ఉద్యోగం సద్యోగం లేదా ఎప్పుడు ఇంట్లోనే ఉంటారా అని అడిగిన ప్రశ్నే మళ్ళీ మళ్ళీ అడుగుతూ ఉన్నారండి. మా ఉద్యోగం ఇదేనండి. యూట్యూబ్లో వీడియోలు చేయటము, ఎడిటింగ్ చేసుకోవటము, డబ్బులు సంపాదించుకోవటము ఇదేనండి మా వృత్తి. ఎందుకంటే మాకు ఇది తప్ప ఇంకా వేరేది ఏం తెలియదండి. అండ్ ఇంకో విషయం అండి, పని చేసుకుంటూ జాబులకి వెళ్తూ ఆఫీసులకి వెళ్తూ చాలీ చాలని జీతంతో బ్రతుకుతున్న వాళ్ళు ఎంతోమంది నేను చూశాను. ఎటు వెళ్లకుండా ఫ్యామిలీతో ఎటు ఎంజాయ్ చేయని వాళ్ళు ఎంతోమంది ఉన్నారండి. వాళ్ళని కూడా నేను చూశాను. అలాగే జాబ్ చదువుకొని జాబ్ చేసుకొని మంచిగా సెటిల్ అయిన వాళ్ళని కూడా నేను చూశాను. కాకపోతే ఇక్కడ విషయం ఏంటంటే మనం చేసే పని ఏదైనా సరే మనకి తృప్తినివ్వాలి, అలాగే డబ్బును కూడా ఇవ్వాలి. సో నేనైతే మీరు ఒకసారి యోధా కన్రాతి ఛానల్లో చూడండి, ఎన్ని సంవత్సరాల క్రితం నుంచి మేము యూట్యూబ్ వీడియోలు చేస్తున్నాము అనేది మీకు అర్థమవుతుంది. ఈ మధ్యకాలం నుంచి మేము స్టార్ట్ చేసినది కాదండి యూట్యూబ్, ఎప్పటి నుంచో స్టార్ట్ చేసుకున్నాను నేను. అయితే ఇంకో విషయం అండి, యూట్యూబ్ ఎవరికైనా చేసుకోవచ్చు, ఒక రూపాయి సంపాదించుకోవచ్చు. కాకపోతే ఇలా చెడుగా ఎందుకు ఆలోచిస్తున్నారు, ఎందుకు బ్యాడ్ కామెంట్ పెడుతున్నారో తెలియట్లేదు. రెండు ఫ్యామిలీస్ కలిసి ఉండడం అంటే నా మామూలు విషయం కాదండి, ఎంతో అదృష్టం ఉండాలి. ఇవాళ రేపు స్నేహితులను కానీ బంధువులు కానీ కొంతమందిని నమ్మడానికి లేకుండా ఉంది. కొంతమంది నా దగ్గరకు వచ్చి చెప్పుకుంటారు, మా బంధువులు ఇలా చేశారు, నా ఫ్రెండ్స్ ఇలా చేశారని. అటువంటిది నాకు ఒక మంచి ఫ్రెండ్స్, మంచి ఫ్రెండ్షిప్లో ఉన్న ఫ్రెండ్స్ దొరికారు, మంచి కుటుంబ సభ్యులు దొరికారు, బంధువులు దొరికారు. సో వాళ్ళతో నేను టైం స్పెండ్ చేస్తూ అవన్నీ వీడియోలు తీసి పెడుతున్నాను. అది నా అదృష్టంగా భావిస్తున్నానండి. సరే, వంటలో భాగంలో వెళ్తే అటుపక్క గిన్నె పెట్టుకొని అందులో కొంచెం చింతపులుసు పోసి టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు వేసేసి ఇంకా కొన్ని నీళ్ళు పోసి బాగా మరిగించి టమాటా చారు చేద్దాం అనుకుంటున్నానండి. ఇటు పక్క వచ్చేసి గిన్నె పెట్టుకున్నాను, అందులో ఆయిల్ వేసేసుకొని తాలింపు గింజలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు వేసి, తోటకూర కొంచెం ముదురుగా ఉందండి. పిల్లలు తోటకూర ఎక్కువ తినరు కాబట్టి ఆలుగడ్డ ఎక్కువ ఇష్టంగా తింటారు కాబట్టి తోటకూర ఆలుగడ్డ కాంబినేషన్ చేయబోతున్నాను. సో ఇటు పక్క అయితే నూనె అయితే బాగా కాగుతుందండి. కాగిన తర్వాత ఇందులో తాలింపు గింజలు వేస్తాను, తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేస్తాను, చూసుకోండి. అటు పక్క ఆలుగడ్డ ముక్కలు పెద్దగా కట్ చేస్తున్నానండి. కట్ చేసుకొని దీంట్లో వేసుకుంటాను. ముందైతే తాలింపు గింజలు అయితే వేసేసుకున్నాను. తాలింపు గింజలు వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకుని ఆలుగడ్డ ముక్కలు కూడా వేసుకొని బాగా కలుపుకుంటున్నాను. ఆలుగడ్డ ముక్కలు కొంచెం పెద్దగా కట్ చేసుకున్నానండి, ఎందుకంటే కలిపేటప్పుడు నుజ్జు నుజ్జుగా అవ్వకుండా ఉంటాయి. ఎందుకంటే తోటకూర ముదురుగా ఉంది కదండి, అదంతా కూడా బాగా మగ్గాలి. అటుపక్క చారు కోసం మిరియాలు, జీలకర్ర, ధనియాలు అవన్నీ వేసిందండి మా ఆవిడ. అవి నలుపుకుంటున్నాను అనమాట. కానీ ధనియాలు వేయకూడదండి, ధనియాలు వేస్తే మిక్సీ పట్టాలి. ధనియాలు వేసి దంచామనుకోండి అవి గొంతుకు పట్టేసే అవకాశం ఉంటుంది కాబట్టి ఎప్పుడైనా ధనియాలు వేయకూడదు. పొరపాటున మా ఆవిడ వేసేసింది. సో సునీతకు జలుబు చేసింది అనమాట, అందుకే చారు చేస్తున్నాను. చారు అటుపక్క పెద్ద మంట వస్తుందని అటుపక్క పెడుతున్నానండి. ఇప్పుడు దాంట్లో ఎక్కువ నీళ్లు పోసాను కదా, అవన్నీ మా దగ్గరగా బాగా మరగాలి. ఇప్పుడు అందులో ఉప్పు, కారం, ఈ నూరుకున్నటువంటి చారు మసాలా పొడి, ఘాటు మసాలా మిరియాల పొడి వేసుకుంటాను. మిరియాలు ఒక హాఫ్ టీ స్పూన్ వేసాను, జీలకర్ర ఒక హాఫ్ టీ స్పూను, అలాగే మెంతులు కాదండి సారీ, ధనియాలు ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకొని నలుపుకొని అవి వేసుకున్నానండి. ఇప్పుడు దాంట్లో ఉప్పు, దాని తర్వాత కారం వేసుకొని మరిగించుకొని పోపు పెట్టేసుకుంటే సరిపోద్ది. కొంచెం పసుపు, దాంట్లో కొంచెం దీంట్లో కొంచెం పసుపు వేసుకున్నానండి.
ఆలుగడ్డ కూర చేసేటప్పుడు ఎప్పుడైనా సరే అట్లకాడ గరిటె అయితే బాగుంటుందండి. కొంతమంది అల్యూమినియంవి గిన్నెలు వాడొద్దని కామెంట్ పెడుతున్నారు. కానీ నా చిన్నప్పటి నుంచి ఆ చట్టి గిన్నెలో అలవాటు అండి. ఏమోనండి ఇంకా అన్నీ పాటించుకుంటూ, అంటే మీరు చెప్పింది మంచే కాదనట్లేదు, అన్నీ పాటించుకుంటూ పోతే కొన్ని ఎంజాయ్మెంట్ చేయలేకపోతున్నానండి. ఉన్న లైఫ్ కొంచెం చిన్నది, అందులో ఏంటో అండి, ఎవరు ఎప్పుడు ఎలా ఉంటామో తెలియదు, ఎవరు ఎప్పుడు ఎలా వెళ్తారో తెలియదు. కాకపోతే కొన్ని జ్ఞాపకాలు అలా ఉండిపోతాయి కదండి. చట్టి గిన్నెలు అవన్నీ కూడా అమ్మమ్మలు తాతయ్యలు వండిన నాటివి, వాటిని పడేయాలన్నా ఎవరికైనా ఇవ్వాలన్నా మనసు ఒప్పట్లేదు. క్షమించండి, మీరు చెప్పింది పాటించలేకపోతున్నాము. మీరైతే మాత్రాన అల్యూమినియం పాత్రలో అంటే వంట చేయకండి, ఓకేనండి. ఇప్పుడు అటుపక్క ఉప్పు వేసాను, కారం వేసానండి చారులో, అవి మరుగుతూ ఉంటుంది. ఇటు పక్క కొంచెం పసుపు వేసుకొని కలుపుకున్నాను కదా. ఇప్పుడు దీంట్లో కూడా నేను ఏం చేస్తాను అంటే, తోటకూర కొంచెం ముదురుగా ఉందని చెప్పాను కదండి, అవి కట్ చేసుకొని వేసుకుంటున్నాను. అంటే కట్ చేయకుండా వేసుకుంటే కొంచెం గట్టిగా ఉండిపోయేటట్టుగా ఉంది, అందుకని చెప్పేసి. ఎప్పుడైనా సరే ఆకుకూరలు మాత్రం చాలా మస్ట్ అండ్ షుడ్గా పిల్లలకి పెట్టడం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. కాకపోతే దీంట్లోనే కాదు, పప్పులోనో చారులోనో పులుసులోనో వేసుకోవచ్చు. మా పిల్లలైతే ఎక్కువ పులుసులో అయితే ఎక్కువ ఇష్టపడరు ఆకుకూరలు, లేకపోతే తోటకూర కాడలు పులుసు అయితే నేను ఎక్కువగా చేస్తూ ఉంటాను. ఇంకో విషయం అండి, మగవాళ్ళు తినేటప్పుడు ఆడమగ తేడా లేదు, కానీ వండేటప్పుడు మాత్రం ఆడవాళ్ళు మగవాళ్ళు అని అంటున్నారు. మా ఇంట్లో నేను ఎంత కష్టపడతానో, మా ఆవిడ ఎంత కష్టపడుతుందో నాకు తెలుసండి. మాకు ఆ తేడాలు అయితే లేవు. తనకి హెల్ప్ చేయడం నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. ఆడవాళ్ళకి నిజంగా హ్యాట్సాప్ చెప్పాలండి. కొంతమంది ఆడవాళ్ళు ఎవరైతే నిజంగా గ్రేట్ అంటే నా దృష్టిలో ఇంట్లో పని చేసుకుని బయట కూడా పని చేసుకునే ఆడవాళ్ళకి హ్యాట్సాప్ చెప్పాలి. నిజంగా ఇంట్లో పని ఎంత ఉంటుందో తెలుసా అండి, ఇంట్లో ఉండి చూస్తే తెలుస్తుంది. ఆ పని ఆడవాళ్ళ కష్టాన్ని చూసిన వాళ్ళు, ఇంట్లో పనిని చూసిన వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు చేసే వంటలకి వంకైతే పెట్టండి, ఎలా ఉన్నా తినేస్తారు. ఎందుకంటే వాళ్ళు ఇంట్లో పని చేసుకుంటూ, వంట చేసుకుంటూ, పిల్లల్ని చూసుకుంటూ, ఫ్యామిలీని చక్కబెడుతూ, అమ్మో నిజంగా చాలా టఫ్ జాబ్ అండి చెప్పాలంటే. మా సునీతని చూసినప్పుడు ఒక్కోసారి నాకే జాలేస్తుంది, ఎంత పని చేస్తుంటుంది ఏంటి, ఎలాగ ఓపిక వస్తుంది.